నమస్తే అండి. ఈ ఆకులు ఎంతో విలువైనవి. ఎన్నో ఔషధ మొక్కలలో ఇది కూడా ఒకటి. తేమ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో, నీటి వనరులకు దగ్గరలో పెరుగుతాయి. సంబరేణు అను వేరొక మొక్క ఆకులు ఇలాంటివి కలిగి ఉంటాయి. ఆకులు చూడడానికి మూత్రపిండాకారంలో కానీ ఇంచుమించు గుండ్రముగా ఉన్న దూరస్థు దంతపు టంచుతో ఉన్న సరళ పత్రాలు. ఇవి పొడవైన కాడలను కలిగి ఉంటాయి. పుష్పాలు ఎరుపు రంగుతో కూడిన తెల్లని రంగులో ఉంటాయి. ఇవి అంబెల్లెఫెరే కుటుంబానికి చెందినవి. సైంటిఫిక్ నేమ్ సెంటెల్లా ఆసియాటికా అని పిలుస్తారు. తెలుగులో Sarswathi Aaku మరియు వల్లారాకు అని కొన్ని ప్రాంతాల్లో మండూక పర్ణి అని కూడా పిలుస్తారు. సాధారణంగా ఆంగ్లంలో gotu kola, spade leaf, coin wort మరియు ఇండియన్ పెన్ వోర్ట్ అని పిలుస్తారు. ఈ ఆకులను పాక కూరగాయగా తీసుకుంటారు మరియు సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించబడుతుంది. బర్మీస్ వంటకాల్లో పచ్చి ఆకులను, ఉల్లిపాయలు, పిండి చేసిన వేరుశెనగలను బీన్ పౌడర్తో కలిపి సలాడ్గా తయారు చేసి ప్రధాన పదార్థంగా ఉపయోగిస్తారు. ఈ ఆకులను ప్రతిరోజు ఇలా పచ్చిగా ఉన్న ఆకులను శుభ్రం చేసుకుని 3 నుంచి 4 ఆకులను అలానే నమిలి తిన్నా లేదా కాస్త ఉప్పు జత చేసి తిన్న జలుబు, దగ్గు మరియు నెమ్ము వంటి సమస్యలు కొద్ది రోజులలో తగ్గిపోతాయి. అలాగే గొంతు బొంగురుగా ఉన్న పిల్లలకు ఈ ఆకులను పొడి చేసి తేనెలో కలిపి ఇస్తుంటే క్రమేపీ స్వరపేటిక వృద్ధి చెంది మంచి కంఠస్వరం కలుగుతుందని ముందు పూర్వీకులు, గ్రామీణ వైద్యులు చెబుతారు. దేశీయ వైద్యంలో ఈ మొక్క పత్రాలను ఎన్నో సమస్యలకు ఔషధముగా ఉపయోగపడుతున్నాయి. ఈ ఆకుల రసంతో వాము పొడిని నీటితో కలిపి తీసుకుంటే శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గించి మధుమేహం కలవారికి ఉపయుక్తంగా ఉంటుంది. చర్మ వ్యాధులకు, నరాల బలహీనత సమస్యలకు కూడా ఈ ఆకులను ఉపయోగిస్తారు. అలాగే ఆకులను నీడలో ఎండబెట్టినవి తగిన బాదం గింజలను, 2 మిరియాలను, వేడి నీరును అందులో వేసి ముద్దగా నూరిన మిశ్రమాన్ని పలుచని వస్త్రంతో వడగట్టిన కషాయంను తగినంత తేనె కలిపి 40 రోజుల పాటు రోజు ఉదయం తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరిగి మరియు చిన్నపిల్లలకు నత్తి సరిగ్గా మాటలు రాని వారికి మంచి ఫలితాన్నిస్తాయని వైద్యులు చెబుతారు. ఈ ఆకులలో పొటాషియం ప్రధాన మూలకం అని, అధిక ఐరన్, కాల్షియం మరియు విటమిన్, ప్రోటీన్లు, మినరల్, కెరోటోనాయిడ్స్ ఉంటాయి. ఈ ఆకులు ఆయుర్వేద వైద్యంలో ఔషధ హెర్బ్, ఎన్నో వ్యాధులకు ఔషధంగా ఉపయోగపడుతున్నాయి.